Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా, స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 22వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 800, 900 అయితే నాటికాయలు అయితే 900 వరకు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. అలాగే బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక 900, 1000 రూపాయలు, 1100 అయితే టాప్ ధర పోయినాయి. ఢిల్లీ మార్కెట్ ఈరోజు 1100 టాప్ ధర. ఈ బెంగళూరు టమోటా కొద్దిగా రేట్ అనేది బాగా పోతుంది ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగ్లాపూరు, అంగళ్ళు, మదనపల్లి ఇక్కడి నుంచినే దిగుమతి అయితే అవుతుంది టమోటా. క్వాలిటీ తక్కువగా ఉండే దానివల్ల రేటు ఢిల్లీ మార్కెట్లో కూడా తగ్గాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.